ఈరోజు నిజంగా చెప్తున్నాను, Deepu లేకపోతే Madhu లేడు. దేవుడి కోరుకున్న కోరిక ఒకటే ఒక కోరిక. ఈ కోరిక ఎవరు కోరుకున్నారో లేదో తెలీదు. చావు అంటూ వస్తే ఇద్దరికీ ఒకసారే రావాలి. ఇన్ని రోజులు ఏం జరిగిందో అనేది మర్చిపో. Jan 5th ఈరోజు మళ్ళీ 1 year తర్వాత నీ బర్త్డేకి వచ్చిన వీడియోలో ఈ 1 ఇయర్లోని నేనేం సాధించానో అనేది మీకు చూపిస్తాను, నీకు చూపిస్తాను Deepu. Advance happy birthday Deepu. I love you, I love you, I love you. ఇప్పటికీ ఎప్పటికీ నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రేమ ఎలానే ఉంటుంది, నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా తెలిసి తెలియని వయసులోనే నేను చేయని తప్పుకి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. Advance happy birthday Deepu. నా లైఫ్లోకి నువ్వు వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. ఈ 14 సంవత్సరాల్లోని నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నాను. ఈ 12 years లవ్లో నువ్వు ఎంత స్ట్రగుల్ అయ్యావో, మనిద్దరం ఎంత ఇబ్బంది పడి ఈరోజు అనుకుంటుంది జనాలందరూ ఏంటి అంటే వీళ్ళు.
Audio Jungle.
Hi guys, welcome back to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే Deepu బర్త్డే ఉంది కదా, సో నేను తనకి అడ్వాన్స్ విషెస్గా ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది. ఇది ఎటువంటి స్క్రిప్టెడ్ వీడియో కాదు, అలా అని చెప్పి ఏదో వ్యూస్ కోసం చేసే వీడియోస్ అయితే అస్సలు కాదు. సో నా మనసులో మాటలు దీపుకి చెప్పాలి అని అనుకుంటున్నాను. సో చెప్దామని చెప్పి మీ ముందుకైతే వచ్చాను. నేను బేసిక్గా కెమెరా ముందు ఎక్కువగా మాట్లాడను, ఎందుకంటే నాకు కొంచెం షై ఫీలింగ్ ఎక్కువ. మీరు చూస్తూ ఉంటారు, అన్నీ ఎక్కువ ఏం మాట్లాడు, అన్నీ ఎక్కువ ఏం చేయడు అని మీరు అనుకుంటారు. సో ఫస్ట్ నుంచి నేను కెమెరా ముందుకు వచ్చేసరికి ఎక్కువగా అంత మాట్లాడను, దీపువే మొత్తం మాట్లాడుతుంది. సో టాపిక్ వస్తే advance happy birthday Deepu.
నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నాను. ఈ 12 ఇయర్స్ లవ్లో నువ్వు ఎంత స్ట్రగుల్ అయ్యావో, మనిద్దరం ఎంత ఇబ్బంది పడి ఈరోజు అనుకుంటుంది జనాలందరూ ఏంటి అంటే వీళ్ళకేముంది, డబ్బులు సంపాదిస్తున్నారు. చాలామంది కామెంట్స్ ఏం చేస్తున్నారంటే, మేము చూస్తేనే కదా మీకు డబ్బులు వస్తున్నాయి, మీ వల్లే కదా మీకు ఇది వస్తుంది అని చెప్పి. బేసిక్గా మొన్న స్టార్టింగ్ మేము బాగా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అందరూ పాజిటివ్గానే ఉన్నారు. జనాలు ఏంటంటే ఒక మనుషులు ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఎలా ఉంటుంది అంటే, వీళ్ళు ఈడేంటి ఇలా ఉండేవాడు, ఇలా అయ్యాడేంటి, ఇలా అయిపోతున్నాడు ఏంటి, అసలు ఈ లెవెల్ ఏంటి, ఈడేంటి అని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఈడు మనతో ఇలా తిరిగినోడు ఈరోజు ఈ పబ్బులు అంటున్నాడు, ఈ ట్రిప్పులు అంటున్నాడు, ఈ థాయిలాండ్, ఈ మనాలి ట్రిప్స్ ఇవన్నీని అని కొంతమంది అనుకుంటున్నారు. సో ఇంకో మెయిన్ పాయింట్ ఏంటి అంటే, పాపని వదిలేసి మీరు తిరుగుతున్నారు, మీ పాప లేకుండా మీరు అంత హ్యాపీగా ఎలా ఉంటున్నారు, మీ పాప మీకు గుర్తురాదా, మీ పాప మీద మీకు ప్రేమ లేదా అని మీరు అంటున్నారు. ఈరోజు మేము తిరుగుతున్నాము, చేస్తున్నాము, చెందుతున్నాము అంటే మా పాప చాలా సెక్యూర్గా ఉంటుంది. ప్రతిరోజు మేము వీడియో కాల్ మాట్లాడతాం, ప్రతిరోజు మేము మాట్లాడతాం. మాకన్నా కామెంట్ పెట్టే వాళ్ళకే చెప్తున్నాను, ఇది పాజిటివ్గా చేసేవాళ్ళు కాదు, ఓన్లీ నెగిటివ్గా చేసే వాళ్ళకే చెప్తున్నాను. మా పాప కోసం మాకన్నా మీకే ఎక్కువ తెలుసా? మా కన్న కూతురు మేము ఎలా పెంచాలనేది కూడా మీరే చెప్తున్నారు. పాప కోసం అయితే మాత్రం మీకు మాట్లాడాల్సిన అర్హత అయితే లేదు నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి. ఎందుకు అంటే మా పాపని ఎలా పెంచాలి, ఏం చెయ్యాలి, ఏంటి అని ప్రతిరోజు అర్ధరాత్రి తెల్లవారి నుంచి రాత్రి వరకు వీడియోలు చేసుకొని, రీల్స్ చేసుకొని, ఎడిట్ చేసుకొని, అన్నీ చేసుకొని రాత్రి ఆలోచించేది ఒకటే, మధు ఈరోజు మన ఇద్దరం ఎలా ఉన్నాం, ఈరోజు ఇద్దరం మన ఇద్దరం హ్యాపీనెస్గా ఉన్నాం, ఇంత ఇలా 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 లగ్జరీ లైఫ్కి అలవాటు అవుతున్నాం, రేపు పొద్దున్న ఇదే లైఫ్ని మన కూతురికి మనం ఇవ్వాలి. ఈరోజు నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళి మనం ఎలా ఇంటర్ ఫీల్ అవుతున్నామో అలాగే రేపు పొద్దున్న నీకంటూ మనకంటూ మన కూతురికి మనం కొంత ఇవ్వాలి. అంటే మా పాపకంటూ సెక్యూర్గా ఏం చేయాలో అనేది మాకు తెలుసు. ఆ విధంగా మేము చేస్తున్నాం. డే బై డే వచ్చే వీడియోస్లో మీరే చూస్తారు ఇష్కా ఏంటి, ఇష్కా పాప కోసమే ఏం చేసినా మేము మా పాప కోసమే చేస్తాం. ఓన్లీ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. ఏమైనా ఉంటే మా కోసం మాట్లాడండి, అంతేగాని మా పాప కోసం వాళ్ళ కోసం బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓకేనా? సో పాయింట్కి వస్తే advance happy birthday Deepu. నా లైఫ్లోకి నువ్వు వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. ఈ 14 సంవత్సరాల్లోని నువ్వు ఏ విధంగా బాధపడ్డావో, ఏ విధంగా స్ట్రగుల్ అయ్యావో, నన్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా స్టార్టింగ్లోని లవ్ చేసేటప్పుడు ఏ ఇంట్లో అయినా ఒప్పుకోరు. సో తన ఇంట్లో కూడా అలాగే జరిగింది. తను చాలా ఇబ్బందులు పడి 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 నాకు తెలిసి తెలియని వయసులోనే నేను చేయని తప్పుకి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా మీద ఉన్న నమ్మకంతోనే నాతో ఇప్పటి వరకు ఉంది, జీవితకాలం కూడా ఉంటుంది. నేను తప్పు చేయలేదు అని తనకు తెలుసు. నేను ఏ తప్పు చేస్తున్నా ఉన్నా, తప్పు చేయలేను ఉన్నా అని చెప్పి. ఎంత వయసు ఉంటుంది ఇప్పుడు నీకు అప్పటికి? ఒక 17 years 16 years ఉంటుంది. ఆ వయసులో నన్ను చూడడానికి జైలుకి వచ్చావు. వచ్చేటప్పుడు కూడా నువ్వేం బాధపడకు, నువ్వేం చేయకు, నాకు తెలుసు నువ్వు తప్పు చేయలేదు అని చెప్పి నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఎంతోమంది ఎన్నో మాట్లాడారు నేను బయట నుంచి రాగానే, చీ ఏంటి నువ్వు ఇలాగా జైలుకి వెళ్ళినోడిని లవ్ చేస్తున్నావా, మీ ఇంట్లో పరువేట్ అయిపోద్ది, లేకపోతే నిన్ను తర్వాత ఆన్ని చేసుకుంటున్నావా, అలాగా ఇలాగా అలాగా ఇలాగా అలాగా ఇలాగా అని చెప్పి ఎన్నో మాటలు అన్నది. ఇదే రోజు ఇప్పుడు ఈ రోజుకి ఆ మాటలు ఎన్నోళ్ళే మా వాళ్ళే, మా ఫ్యామిలీయే, మా మనుషులే. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీయే కాదు, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ మాటలు అన్నారు. ఆడా జైలుకి వెళ్ళి వచ్చాడు, ఆడా రౌడీలతో తిరుగుతున్నాడు, ఆడా అని చాలా మాటలు మాట్లాడాడు. సారీ మాట్లాడారు. నాకు కొంచెం కెమెరా ముందు మాట్లాడుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను. ఎన్నో మాటలు పడ్డది. కానీ ఈ రోజుకి తను హ్యాపీగా లేదు. నేను 100% చెప్తున్నాను. నా విషయంలో అయితే 100% హ్యాపీగా ఉంది. ఎందుకు హ్యాపీగా లేదు అంటే ఇది అంతా జీవితకాలం ఉండేది కాదు మధు. మనం ఉండేటప్పుడే చాలా సంపాదించుకొని మన పాప అప్పుడు మనం ఎలా అయితే స్ట్రగుల్ అవుతున్నామో అలా మన కూతురు స్ట్రగుల్ అవ్వకూడదు. మనం కష్టపడాలి, మనం చెయ్యాలి, మనం చెందాలి, అది మధు ఇది మధు అని చెప్పి నన్ను సపోర్ట్ చేస్తూ, నన్ను ఎవరే మాట అన్నా సరే, ఒక మాట అన్నా నన్ను ఎవరేమన్నా ఒప్పుకోదు అసలు. ఏమైనా ఉంటే పర్సనల్గా మా ఇద్దరి మధ్య ఇంటి వరకే ఉంటుంది, బయట వరకు ఏమీ కాదు. ఏమున్నా సరే నా వరకు నాతోనే ఉంటుంది. ఒకటే మాట చెప్తున్నాను Deepu, I love you. నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రేమ ఎలానే ఉంటుంది, నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా నీ చెయ్యి అయితే నేను వదలను, ఎలాంటి పరిస్థితులైనా. దేవుడి కోరుకునే కోరిక ఒకటే ఒక కోరిక. ఈ కోరిక ఎవరు కోరుకున్నారో లేదో తెలీదు. చావు అంటూ వస్తే ఇద్దరికీ ఒకసారే రావాలి.
ఎందుకంటే నేను లేకుండా అది ఉండలేదు, అది లేకుండా నేను ఉండలేను. ఏ వచ్చి చావు అంటూ వస్తే ఇద్దరిని ఒకసారి తీసుకెళ్ళాలి. నా కోసం ఎన్నో చేసావు దీపు, నువ్వు ఎన్నో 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 చేసావు. చాలా వరకు నేను చాలా తప్పులు చేశాను. ఆ తప్పులన్నీ నన్ను క్షమించి మారుతాడు మారుతాడు మారుతాడు, బాగుంటాం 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 అని సర్దు చేస్తూ వచ్చింది. సో ఈ రోజుకి ఈ మధ్య బాధపడుతుంది ఏంటంటే బేసిక్గా చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. మేము ఎదగడం వల్ల బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయా, లేకపోతే మేము లగ్జరీగా ఇక్కడిక్కడికి వెళ్ళడం వల్ల బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయా అనేది నాకైతే అర్థం కాలే. ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అనేది మాత్రం ఇప్పటికీ తెలియట్లేదు. మా నుంచి ఏమైనా తప్పు ఉంటే మీరు ఆ వీడియోని స్కిప్ చేసేయండి ప్లీజ్. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ చెప్తున్నాను, దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. నాకే కాదు ఎవరికైనా సరే. వీలైతే కొంచెం ఎంకరేజ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఫైనల్గా లాస్ట్గా మాట్లాడాల్సిన మాటలు ఏంటి అంటే, advance happy birthday Deepu. I love you, I love you, I love you. ఇప్పటికీ ఎప్పటికీ నాకు నా పాస్ట్ కోసం మాట్లాడుతుంటే చాలా మాట్లాడదాం అనుకున్నాను. నా పాస్ట్ కోసం మాట్లాడదాం అంటే నాకు మాటలు రావట్లేదు. అంటే ఈవెన్ నా దగ్గర ఏమీ లేనప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పటికీ నేను అలానే ఉన్నాను. నా ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు, నా కుటుంబ సభ్యులందరికీ తెలుసు, వీడేదో డబ్బులు సంపాదించేస్తున్నాడు, ఏదో లగ్జరీగా తిరిగేస్తున్నాడు, చేస్తున్నాడు అని అనుకున్నాను. కానీ ఈరోజు నిజంగా చెప్తున్నాను, దీపు లేకపోతే మధు లేడు. నేను ఎప్పుడైనా బాధ పెట్టి ఉంటే, ఏ విషయమైనా రెండు మూడు మాటలని ఉంటే నన్ను క్షమించు దీపు. కోపంలో ఏమైనా అన్నా పట్టించుకోవద్దు. ఇలాంటి బర్త్డేలు ఎన్నో నువ్వు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాట్లాడదామన్నా నాకు కొన్ని మాటలు మాట్లాడేసరికి నాకు కొంచెం ఎమోషనల్గా అనిపించి మాటలు తడబడుతున్నాయి. తప్పుగా అనుకోకండి. నేనేమైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు దీపు. ఇలాంటి బర్త్డేస్ నువ్వు ఎన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి బర్త్డేకి నేను నీతోనే ఉండాలి, నీ పక్కనే ఉండాలి.
చాలా మాట్లాడదాం అనుకున్నాను దీపు, మాటలేం రావట్లేదు. కానీ ఈ వీడియో ఏదో మాట్లాడదాం అనుకుంటున్నాను దీపు, కానీ నాకు మాటలు అయితే రావట్లేదు. నా పాస్ట్ కోసం మాట్లాడిన తర్వాత నాకు మాటలు అయితే రావట్లేదు. సో ఫైనల్గా ఒకే ఒక మాట మాట్లాడదాం అనుకుంటున్నాను దీపు. ఈరోజు డేట్ 2024 Jan 5th. ఈ ఒక్క మాటను అయితే గుర్తుపెట్టుకో దీపు. పర్సనల్గా నిన్న రాత్రి మనం ఏం మాట్లాడుకున్నామో మన పాప కోసం, మన భవిష్యత్తు కోసం, నేను నీకు ఈరోజు మాటిస్తున్నాను దీపు. నువ్వు ఏదైతే ఆశించావో ఈ 2 సంవత్సరాల్లోని ఆశ నేను తీరుస్తాను. ఆశ అంటే ఎటువంటి వస్తువు కొనమని, ఎటువంటి ఇది కావాలి నాకు అది కావాలి అని ఏది కోరుకోలేదు. నీకు తెలుసు నువ్వు నా నుంచి ఏం కోరుకున్నావో అది నేను నీకు చూపిస్తాను. చాలామందికి సమాధానం చెప్పే రోజైతే చాలా దగ్గరలోనే ఉంది. అంటే నాకు బేసిక్గా నా నుంచి నెగిటివిటీ ఏంటి అంటే, నేను తొందరగా ఎవరితో అయినా కలిసిపోతాను, ఎవరినైనా నమ్మేస్తాను. వాడి కోసం ఒక 2% 5% చెప్పాడంటే నా కోసం 100% చెప్తాను. నాకు ఉండే బాధ ఇది, నేను ఇలా చేశాను, ఇలా జరిగింది, సో దీనివల్ల ఇలాగ అయిందని చెప్పి నా నోట్లో నుంచి వచ్చే మాటలే అక్కడ చెప్పడంతో అది నలుగురు దాకా వెళ్తుంది. నా నుంచి ఒక మాట నేను షేర్ చేసుకోవడమే తప్పు అయిపోతుంది. నా లైఫ్లోకి ఎంతోమంది వచ్చి వెళ్ళారు, నా దగ్గర నుంచి ప్రతి ఒక్కరు నేర్చుకునే వెళ్ళారు. అంటే నేను పెద్ద గొప్ప నేను కాదు, నా దగ్గర నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కరు ఈరోజు ఏదో దాంట్లో స్థిరపడ్డారు. అది చిన్న పని అవని పెద్ద పని అవని, నాతో ఉన్న చుట్టూ వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటి వీడితో ఉన్న వాళ్ళందరూ day by day day by day day by day growth అవుతూనే ఉన్నారు, వీడు ఎందుకు ఇలా ఉండిపోతున్నాడు, వీడికి అసలు లైఫ్లో క్లారిటీ లేదా, అసలు వీడికి ఏంటి అని చాలామంది చాలా రకాలుగా దీపు దగ్గర మాట్లాడారు. నా మనుషులు నా వాళ్ళు కూడా మాట్లాడారు, ఏంటి వీడు మారడా, ఇంకా ఇంక చెయ్యడా, ఇంక చెందడా అని. నేను ఇదే మాటిస్తున్నాను Deepu, advance happy birthday. So ఇన్ని రోజులు ఏం జరిగిందో అనేది మర్చిపో. Jan 5th ఈరోజు, మళ్ళీ 1 year తర్వాత నీ బర్త్డేకి వచ్చిన వీడియోలో ఈ 1 ఇయర్లోని నేనేం సాధించానో అనేది మీకు చూపిస్తాను, నీకు చూపిస్తాను దీపు. ఇంత నమ్మకం పెట్టుకొని నువ్వు నన్ను ఇంత స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నందుకు నేనేంటో చూపించాలి.
నువ్వు ఆశించేది నేను చూపించాలి, ఓకేనా? సో ఎప్పుడు ప్రతి ఇయర్ చాలా గ్రాండ్గా దీపు బర్త్డే చేశాను. అలా ఇలా అలా రిసార్ట్స్ తీసుకొని ఫ్రెండ్స్ని పిలుచుకొని అది ఇది అది ఇది అని చాలా మనీ అయితే ఖర్చు చేయడం జరిగింది. సో ఈరోజు ఏమీ లేకుండా ఉన్నాను అంటే ఉన్నాను అంతే. సో ఏదో మాట్లాడదాం అనుకున్నాను కానీ నాకు రావట్లేదు. సో చివరిగా ఒక మాట, ఒక 8 years back నువ్వన్న మాటే, నీ దగ్గర డబ్బు లేకపోని, ఒక ఫేమ్ లేకపోని, ఒక ఇది లేకపోని, ఏమి లేకపోయినా పర్లేదు, నేను నీతో అడుక్కుంటూ బతికేస్తాను, అడుక్కుంటూ బతికినా పర్లేదు, అడుక్కొనైనా తిందాం అని అన్ని మాట నాకు ఇప్పటికీ గుర్తుంది. నేను ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎలా ఉన్నా, ఏ ఉన్నా, ఎంత ఇబ్బంది పడినా నాతో నవ్వుతూ మాట్లాడుతూ ఏం జరగదు మధు, నేను ఉన్నాను కదా, ఇది చేద్దాం, ఇది అయిపోయిందా, పోనీ ఇది కాదు ఇంకేం చేద్దాం, మళ్ళీ బాధపడుతూ కూర్చుంటే రాదు, నీకు నేను ఉన్నాను కదా, నేను సపోర్ట్ చేస్తాను, ఇది చేసుకుందాం, ఇలా తెచ్చుకుందాం అని ఎంతో స్పోర్టివ్గా మాట్లాడుతుంది నాతో. ఎంత అంటే నిజంగా తను లేకపోతే నేను లేను ఈ రోజుకి. అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే ఉంది మనసులో, చెప్పొచ్చు చెప్పకూడదు తెలీదు. సో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను కానీ అది చెప్పకూడదని నా మనసులో ఉంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే అది మీకు చెప్తాను. దీపు బర్త్డే రోజు ఆ రోజు అయితే చెప్తాను నేను. కేక్ కట్ చేసేటప్పుడు నా మనసులో కొన్ని మాటలు ఉన్నాయి, ఆ రోజు అయితే మాట్లాడతాను. So advance happy birthday Deepu. ఇలాంటి బర్త్డేస్ నువ్వు ఎన్నో జరుపుకోవాలి. నువ్వు, నేను, ఇష్క ముగ్గురు ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఈ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి ఇవి ఏం వచ్చినా నువ్వు పట్టించుకోవని నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు, ఓకేనా? I love you, I love you, I love you, I love you. నా గుండెలో ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రేమిస్తూనే ఉంటాను. ఎన్ని ఇబ్బందులు పడినా, ఎన్ని చూసినా సరే, ఎలాంటి బాధపడినా, ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే మాత్రం నీ చెయ్యి అయితే వదలను. నీకు తెలుసు నువ్వంటే నాకు ఎంత పిచ్చు అనేది నీ ఒక్కదానికే తెలుసు. ఈ ప్రపంచంలోని ఏదైనా ఇష్టం ఉంది పిచ్చి అంటే అది నువ్వే అని నీకు తెలుసు.
చాలా మాట్లాడదాం అనుకున్నాను దీపు, కానీ మాట్లాడలేకపోతున్నాను. బర్త్డే రోజు అయితే మాత్రం నా మనసులో 2-3 మాటలు ఉన్నాయి, అది నువ్వు నా పక్కన ఉండగా నీకు చెప్పాలనుకున్నాను. ఓకేనా? Advance happy birthday and I love you, I love you, I love you. So నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So advance happy birthday baby, love you.